సమ్మర్ వచ్చేసింది కదండి, ఇప్పుడు ఇంక ఈ రగ్గులతో పని లేదు. సో అందుకోసమే నేను ఆర్డర్ చేశాను వాక్యూమ్ స్టోరేజ్ బ్యాగ్. ఇప్పుడు ఎలా వచ్చాయంటో చూసేద్దాం.
Hello everyone, welcome to Saritha selection. Today Meesho నుంచి ఆర్డర్ చేసిన వాక్యూమ్ స్టోరేజ్ బ్యాగ్ చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి ఏంటంటే మనం ఎక్కడికైనా ట్రావెలింగ్ వెళ్ళినప్పుడు లగేజ్ అది ఎక్కువ సర్దుకోవచ్చు, ఎక్కువ ప్లేస్ అనేది ఆక్యుపై చేయకుండా ఉంటుంది. అండ్ మన నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మన ఇంట్లో కూడా స్వెటర్స్ కానీ పెద్ద పెద్ద రగ్గులు కానీ చలికాలంలో వాడినప్పుడు పక్కన పెడతాం కదా, సో అలాంటివన్నీ ఈజీగా చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. ప్లేస్ అనేది చాలా మనకి కలిసి వస్తుంది అనమాట. సో ఎలా వచ్చాయి ఏంటనేది చూసేద్దాము. మనకి ఒక పంపు కూడా ఇస్తారు దీంతో పాటు. నేనైతే పెద్ద సైజు ఒకటి and sixty into eighty centimetres రెండు, ఫిఫ్టీ ఇంటూ సెవెంటీ సెంటీమీటర్స్ రెండు కింద ఆర్డర్ చేశాను. ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, అన్నీ బిగ్ సైజ్ ఉన్నాయి, జంబో ప్యాక్ అని, స్మాల్ ప్యాక్ అట్లా చాలా ఉన్నాయి. అసలు మనకి ఎన్ని వచ్చాయి చూద్దాం. సో టోటల్ వచ్చేసి ఫైవ్ కవర్స్ అండి. ఇది వచ్చేసి చాలా లార్జ్ సైజ్ అండి. మన రగ్గులు అలాంటివన్నీ ఇందులో పెట్టుకోవడానికి బాగుంటుంది. అండ్ ఇవి వచ్చేసి ఈ రెండు ఒక సైజు, ఈ రెండు ఒక సైజు. సో ఇప్పుడైతే మీకు చూపిస్తాను. మనకి ఇక్కడ క్యాప్ టైప్ ఇచ్చారు కదా, ఈ క్యాప్ని రిమూవ్ చేసేసుకోవాలి. రిమూవ్ చేసుకున్న తర్వాత మనం దీన్ని అయితే ఫిట్ చేసేసుకోవాలి దీనికి ఇట్లా. దీన్ని ఎక్కడికైనా తీసుకెళ్ళడం కూడా ఈజీ, చిన్న పంపు కాబట్టి. సో మనము ఎంత లగేజ్ పెట్టుకోవాలనుకుంటున్నామో అన్నీ ఇందులో పెట్టుకున్న తర్వాత దీంట్లో మొత్తం గాలి తీసేస్తే ఇది మొత్తం ఫ్లాట్ అయిపోతుంది. మీకు ఒకసారి చూపిస్తాను. చిన్న రగ్గు తీసుకొచ్చి మీకు ఫిట్ చేసి చూపిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రగ్గు ఇంత ఉంది కదండి, సో ఇంత పెద్ద రగ్గు ఉంది కదా, సో దీన్ని అయితే ఇందులో పెట్టి చూపిస్తాను మీకు. చూసారు, ఇంత అయితే ఉంది. ఇందులో పెట్టిన తర్వాత ఇది లాక్ చేసేసుకోవాలి. సో గాలి మొత్తం తీసేసిన తర్వాత చూసారా ఎంత అయిపోయింది, మనకి ఎంత ఉండాల్సింది ఎంతవరకు వచ్చేసిందో. సో ఇలా పెట్టిన తర్వాత మనం క్యాప్ పెట్టేసుకోవచ్చండి. క్యాప్ పెట్టకపోయినా ఇందులో ఎయిర్ అనేది ఏమీ పోదు, బట్ మనకి క్యాప్ ఇచ్చారు కాబట్టి పెట్టేసుకుంటే బెటర్.
సో అంతేనండి, సూట్ కేసులో అది మనం ఇలాంటివి ఎన్నైనా బట్టలు ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. ఇప్పుడు చాలా ఎక్కువ బట్టలు అయితే సూట్ కేసులో పట్టేస్తాయి మనం ట్రావెలింగ్కి వెళ్ళేటప్పుడు. చాలా డ్రెస్సెస్ అట్లా చాలా పెట్టుకోవచ్చు మనము. ఇలా పెట్టడం వల్ల ఏమైనా నలిగిపోతాయేమో అని డౌట్ రావచ్చు. ఏం నలిగిపోవండి, సేమ్ ఒకేలా ఉంటుంది. మీకు ఒకసారి ఇది ఇట్లా నలిగిపోయినట్లు ఉంది కదా, ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చూసారా, ఏం నలిగిపోలేదండి.
ఇక్కడైతే ఒక చిన్న క్లిప్ యాడ్ చేశాను చూడండి. మనం రగ్గులన్నీ వాడని రగ్గులన్నీ వాక్యూమ్ స్టోరేజ్ బ్యాగ్లో కాకుండా ఇలా డైరెక్ట్గా సెల్ఫ్లో పెడితే సెల్ఫ్ మొత్తం నిండిపోయినట్లుంది. అదే వాక్యూమ్ స్టోరేజ్ బ్యాగ్లో పెట్టి సెల్ఫ్లో పెడితే మనకి సెల్ఫ్లో ఎంత ప్లేస్ అనేది మనకి కలిసి వచ్చిందో చూడండి. ఈ ప్లేస్లో మనం ఇంకా ఏమైనా కూడా పెట్టుకోవచ్చు. ఈ రగ్గులన్నీ కూడా ఈ స్టోరేజ్ బ్యాగ్లో ఎలా సర్దానో కూడా ఒక చిన్న క్లిప్ యాడ్ చేశాను చూడండి, మీకు ఒక ఐడియా వస్తుందని అయితే యాడ్ చేశానండి. ఈ రగ్గులన్నీ మళ్ళీ మనం చలికాలంలోనే తీస్తామండి. సో ఇలా క్లీన్ చేసుకుని స్టోర్ చేసుకుంటే కనుక చాలా నీట్గా ఉంటుంది, ప్లేస్ సేవ్ అవుతుంది. దీంట్లోంచి ఎయిర్ మొత్తం తీస్తూ ఉంటే చూసారు ఎంత గట్టిగా అయిపోయిందో, చాలా బరువుగా కూడా అయిపోతుంది. ఈ పెద్ద రగ్గునైతే ఒకటే బ్యాగ్లో పెడుతున్నానండి, ఎందుకంటే ఇది చాలా పెద్దది. సో అందుకని ఒకటే స్టోరేజ్ బ్యాగ్లో పెడుతున్నాను. ఇందులో పెట్టడం వల్ల ప్లేస్ సేవ్ అవ్వడమే కాకుండా డస్ట్ పడకుండా చాలా నీట్గా ఉంటాయి. ఈ స్టోరేజ్ బ్యాగ్లో రగ్గులు ఒకటే కాదండి, ఓన్లీ చలికాలంలోనే వాడే స్వెటర్స్ అండ్ పెద్ద పెద్ద టవల్స్ కానీ అవన్నీ కూడా ఈ స్టోరేజ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చండి, చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఈ స్వెటర్స్ టవల్స్ కూడా ఈ సెల్ఫ్లో పట్టేస్తాయండి. అంతేకాదండో, ఇక్కడ బట్టలు చూపిస్తున్నాను చూడండి. ఏంటనుకుంటున్నారు ఈ బట్టలు? మనం ఎక్కడికైనా టూర్ వెళ్ళినప్పుడు ఇంటికి మళ్ళీ రిటర్న్ తిరిగి వచ్చేటప్పుడు ఉతకాల్సిన బట్టలు ఉంటాయి కదా, సో అవన్నీ కూడా ఇలా స్టోరేజ్ బ్యాగ్లో పెట్టుకోవడం వల్ల సెపరేట్గా ఉంటుంది అండ్ ప్లేస్ కూడా సేవ్ అవుతుంది. ఏంటి ఎక్కడికో టూర్ వెళ్ళినట్లుగా బట్టలు సర్దుతుంది అనుకుంటున్నారా? అవునండి, మేము షిరిడి వెళ్ళాము రీసెంట్గా. సో అక్కడికి వెళ్ళినప్పుడు ఈ స్టోరేజ్ బ్యాగ్స్ తీసుకెళ్ళాము, చాలా బాగా యూజ్ అయ్యాయండి మాకైతే. సో అక్కడ తీసిన క్లిప్స్ ఇక్కడ యాడ్ చేసి చూపిస్తున్నాను మీకు. అక్కడ నేను చేసిన షాపింగ్ క్లిప్స్ కూడా త్వరలోనే పోస్ట్ చేస్తాను చూడండి.
టూర్ వెళ్ళేటప్పుడు ఎన్ని బట్టలైనా చక్కగా ఈజీగా సర్దేసుకోవచ్చు. ఇవి క్యారీ చేయడం కూడా ఈజీయేనండి. బ్యాగ్లో, సూట్ కేసులో పక్కన పెట్టేసుకోవచ్చు. రెండు బ్యాగ్లో పట్టాల్సిన బట్టలన్నీ ఒక బ్యాగ్లోనే సర్దేసుకోవచ్చు. సో ఈ రివ్యూ మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ట్రావెలింగ్కి వెళ్ళే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది, ఎక్కువ ట్రావెలింగ్ చేసే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. That's it today friends. మళ్ళీ మంచి రివ్యూతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు కీప్ వాచింగ్. సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా చూస్తున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి రివ్యూస్ మిస్ కాకుండా చూడొచ్చు. Bye bye.